అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా? టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. వాడు పోతే సాయిపనా ఏం సంగతి, స్పెట్స్ వచ్చినాయి అనుకుంటారా? ఇక రాకుండా ఎట్లుంటాయి అన్న, రోజుకు ఐదు వీడియోలు, నెలకు నూట యాభై, సంవత్సరానికి పదిహేడు వందల వీడియోలు, సంవత్సరానికి పదిహేడు వందల కార్లు అప్లోడ్ చేస్తే మొత్తం సెల్ మీదనే మనం మొత్తం మొబైల్ మీదనే మనం చేసేది ఆపరేటింగ్. కాబట్టి కొంచెం సైట్ వచ్చింది, ఏదొచ్చినా మీకైతే కార్లు ఇప్పిస్తున్నట్టు సాయిపన్న తగ్గేదేలే. వాడి వీడియోలో పోతాం, లేట్ చేయకుండా స్కీమ్ ఇచ్చవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ భువనగిరి నుండి మనకు Maruti WagonR L X I type three model two thousand ten single owner doctor car. ఈ కార్ మీద పెట్టారు. వాటి పోతే సెవెంటీ సిక్స్ థౌజండ్ మాత్రమే తిరిగింది. స్టార్టింగ్లో షోరూమ్ ట్రాక్ ఉంది, తర్వాత మళ్ళీ బయట చేయించారు. ఎవరైనా సరే టూ థౌజండ్ టెన్ నుండి ఇప్పుడు షోరూమ్ ట్రాక్ అంటే స్టార్టింగ్లో షోరూమ్ ట్రాక్, మళ్ళీ తర్వాత బయట సర్వీసింగ్ చేయించుకున్నారు. సింగిల్ ఓనర్ డాక్టర్ కార్ అన్న, పవర్ స్టీరింగ్, బట్ పోతే front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, only front back bumper ఒకటి పెయింట్ రీపెయింట్ స్క్రాచెస్ వల్ల. Hundred percent non accident car. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ వేరియంట్, మీకు పోతే ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ టూ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేసిర్రు, మనమైతే తెలుసుగా one lakh sixty nine thousand. దాంట్లో కూడా స్లైట్లీ, స్లైట్లీ అంటే స్లైట్లీ అంతే, ఎక్కువ తగ్గదన్న. మీరు అనుకునేరు పోయినాక పదివేలు తగ్గుతాయి, ఇరవై వేలు తగ్గుతాయి అనేది అటువంటిది ఉండదు అన్న. ఒకవేళ తగ్గితే వెయ్యి, రెండు, మూడు వేలు, అంతకన్నా ఎక్కువ తగ్గియారు. ఎందుకంటే యాక్చువల్ టూ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేసిరు, last final to final one eighty అని చెప్పారు. లేదు sir, one seventy sorry one sixty nine thousand పెడతాం, దాంట్లో స్లైట్లీ ఇవ్వండి, నచ్చితే వాళ్ళే తీసేసుకుంటారని చెప్పినాం. కాబట్టి ఎక్కువ అయితే తగ్గారు. ఎందుకంటే సింగిల్ ఓనర్ డాక్టర్ కార్, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై sorry two thousand ten two thousand twenty five ninth month వరకు ఇంకా తొమ్మిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ మాత్రం ఇక తెలుసుగా, సింగిల్ ఓనర్ బండి అంటే ఇక దాంట్లో ఫరక్ ఉండదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. యాక్చువల్ నేనే తీసుకొచ్చుకుందాం అనుకున్నా, కానీ నాకు ఆల్రెడీ చెర్రీ స్టార్ ఉంది కాబట్టి ఇక ఇది మీకే అందిస్తాం ఏదున్నా కూడా. కార్ అయితే మిస్ చేసుకోకండి, సింగిల్ ఓనర్ కారు. మీకు నైన్ మంత్స్ తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేయించుకోవచ్చు అఫీషియల్గా, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వస్తుంది. ఇన్సూరెన్స్ అయితే వాల్యూ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. టైప్ త్రీ మోడల్ ఇది, మంచిగా ఉంది కారు, మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven వరకు పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో పంపిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో పెడుతూ ఉంటా. లో బడ్జెట్ మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, ఓకేనా? ఉంటా రైట్. బస్ షాప్లోకి ఏమైనా అయితే రైట్ రైట్.
Maruti WagonR L X I model two thousand ten petrol variant single owner car doctor car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ భువనగిరి లోకల్ నుండి పెట్టారు. సింగిల్ ఓనర్ డాక్టర్ కార్ అన్న ఇది, ఓకేనా. బట్ పోతే two thousand ten two thousand twenty five ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint hundred percent non accident car. Only front to back bumper ఒకటే స్క్రాచెస్ వల్ల పెయింట్ రీపెయింట్ అయింది. బట్ పోతే hundred percent non accident car, seventy six thousand మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు, ఓకేనా. బట్ పోతే టైర్స్ నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. బట్ పోతే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. డాక్టర్ కార్ అన్న, సింగిల్ ఓనర్ డాక్టర్ కార్ ఇది, డాక్టర్ యూజ్డ్ కార్. యాదాద్రి భువనగిరి డిస్టిక్ లోకల్లో ఉంది. Single owner car, seventy six thousand మాత్రమే తిరిగింది. టోటల్ కంపెనీ పెయింట్ స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరన్న. డాక్టర్ కార్ అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది. దీని ప్రైస్ టూ ల్యాక్ ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా వన్ ల్యాక్ ఎయిటీ అన్నారు. మనమైతే one lakh sixty nine thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. స్లైట్లీ అంటే వెయ్యి, రెండు వేలు లేదా మూడు వేలు హైయెస్ట్, అంతకన్నా ఎక్కువ తగ్గదన్న. మీరు ఎటువంటి హోప్స్ పెట్టుకోకండి, ఎందుకంటే ఇది doctor car, type three model, latest model. Actually two lakh expect చేస్తే మీకన్నా ముందు నేనే థర్టీ థౌజండ్ తగ్గించిన, ఎందుకంటే మనం ఏదున్నా రీజనబుల్గా పెడతాం కాబట్టి మీకన్నా ముందు నేను ముప్పై వేలు తగ్గించిన కాబట్టి కార్ అయితే ఇది direct doctor car, single owner, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం చదవన్నా కార్ అయితే లొకేషన్ వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ లోకల్లో ఉంది. డాక్టర్ కార్. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు కూడా అందరూ కారులో తిరగాలి, తగ్గేదే. ఓకేనా? ఉంటా. రైట్ బై షాప్లో ఉన్నట్టే. Good morning, good morning.